దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్స్ చేయండి. Telangana Sayudha Poratam. తెలంగాణ సాయుధ పోరాట చరిత్ర గ్రంథ రచయిత ఎవరు? దేవులపల్లి రామానుజారావు. హైదరాబాద్ రాష్ట్రంలో ఏ తేదీన పతాక దినోత్సవం నిర్వహించి ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కాలేజీపై జాతీయ జెండా ఎగురవేశారు? పంతొమ్మిది వందల నలభై ఏడు సెప్టెంబర్ రెండున. హైదరాబాద్ రాష్ట్రం భారత యూనియన్లో ఏ భాగంలో ఉంది? Part B. యథాతథ ఒప్పందం ప్రకారం నిజాం రాజ్యంలో భారత ప్రభుత్వ ప్రతినిధిగా ఎవరు నియమితులయ్యారు? కెఎం మున్షి. పగలై ఈ నిజాం కోట ఎగరై ఎర్రబావుట గ్రంథ రచయిత రెంటాల గోపాలకృష్ణ. Operation Polo కు పోలీస్ యాక్షన్ అనే పేరు సూచించింది ఎవరు? సి రాజగోపాలాచారి. హెచ్ఎస్సి సమావేశంలో విశాలాంధ్రను సమర్థించిన నాయకుడు ఎవరు? స్వామి రామానంద తీర్థ. హైదరాబాద్ హితరక్షణ సమితిని ఏ సంవత్సరంలో స్థాపించారు? పంతొమ్మిది వందల యాభై రెండు. మజ్లిస్ ఇత్తే హదుల్ ముస్లిమీన్ కేంద్ర కార్యాలయం ఎక్కడ ఉంది? దారుసలాం. తెలంగాణ రైతాంగ పోరాట భూమిక గ్రంథ రచయిత ఎవరు? ఏలిశెట్టి శంకర్రావు. వీర తెలంగాణ విప్లవ పోరాటం గుణపాఠాలు గ్రంథ రచయిత ఎవరు? పుచ్చలపల్లి సుందరయ్య. జస్టిస్ పింగళి జగన్మోహన్ రెడ్డి రచన ఏది? The judiciary I served. Gentlemen ఒప్పందంలో మొత్తం ఎన్ని అంశాలపై ఏ రోజున సంతకం చేశారు? పద్నాలుగు అంశాలు. పంతొమ్మిది వందల యాభై ఆరు ఆగస్టు పద్నాలుగున నిజాం రాజు పంతొమ్మిది వందల నలభై ఏడు నవంబర్ ఇరవై తొమ్మిదిన మౌంట్ బాటన్తో యథాతథ ఒడంబడిక కుదుర్చుకోవడంలో కీలక పాత్ర పోషించింది ఎవరు? చెత్తారి నవాబ్.
పంతొమ్మిది వందల యాభై రెండులో నాన్ ముల్కీ గో బ్యాక్ ఉద్యమం ఎక్కడ ప్రారంభమైంది? వరంగల్లో. ముల్కీ ఉద్యమం సందర్భంగా సిటీ కాలేజ్ సంఘటన ఎప్పుడు జరిగింది? పంతొమ్మిది వందల యాభై రెండు సెప్టెంబర్ మూడున. Operation Polo సమయంలో నిజాం సైన్యం భారత యూనియన్ సైన్యాన్ని ఎదిరించిన ప్రదేశం ఏది? సూర్యాపేట. నిజాం చిట్ట చివరి ప్రధాని ఎవరు? లాయక్ అలీ. మా భూమి గ్రంథ రచయిత ఎవరు? సుంకర సత్యనారాయణ. ఉస్మానియా యూనివర్సిటీలో వందే మాతరం పాడకుండా ఫర్మానా ఎప్పుడు జారీ చేశారు? పంతొమ్మిది వందల ముప్పై ఐదు నవంబర్ ఇరవై తొమ్మిదిన. మొదటి ఎస్ఆర్సికి సంబంధించని వారు బిఎన్ శ్రీకృష్ణ. ఎక్కడ జరిగిన నిజామాంధ్ర మహాసభలో తొలిసారిగా ఎన్నికలు నిర్వహించారు? హైదరాబాద్. హైదరాబాద్పై సైనిక దాడి చేయడానికి ఒక వ్యూహాన్ని రచించమని వల్లభాయ్ పటేల్ ఎవరిని ఆదేశించారు? Lieutenant general E N Goddard. ఎక్కడ నిర్వహించిన సమావేశంలో ఆంధ్ర మహాసభ నాయకుల్లో చీలిక ఏర్పడింది? మల్కాపురం. హైదరాబాద్ రాష్ట్రంలోని మొత్తం నియోజకవర్గాల సంఖ్య నూట డెబ్భై ఐదు. ఓనామాలు, రథచక్రాలు, మృత్యువు నీడలు గ్రంథాల రచయిత ఎవరు? మహిదర్ రామ్మోహన్ రావు. బూర్గుల రామకృష్ణారావు హైదరాబాద్ రాష్ట్ర మొదటి ముఖ్యమంత్రిగా ఏ రోజున ప్రమాణ స్వీకారం చేశారు? పంతొమ్మిది వందల యాభై రెండు మార్చి ఆరున. భారత జాతీయ కాంగ్రెస్ అధ్యక్షుడైన యుఎన్ దేబర్కు తెలంగాణపై లేఖ రాసిన హైదరాబాద్ స్టేట్ కాంగ్రెస్ నాయకుడు బూర్గుల రామకృష్ణారావు. బూర్గుల రామకృష్ణారావు మంత్రివర్గంలో సభ్యుడు కానివారు రామాచారి. నాజీ నైజాం గ్రంథ రచయిత అయ్యప్ప వెంకట్రమణ. ఉస్మానియా యూనివర్సిటీలో వందేమాతర ఉద్యమం నాయకుడు ఎవరు? అచ్యుతరెడ్డి. వెట్టి చాకిరి గ్రంథకర్త ఎవరు? ఆవుల పెచ్చయ్య. సురవరం ప్రతాపరెడ్డి పంతొమ్మిది వందల యాభై ఒకటి ఆగస్టులో ఏ పత్రికకు తెలంగాణ తెలుగు పత్రికలు అనే వ్యాసాన్ని రాశారు? సుజాత పత్రికకు.
నా తెలంగాణ కోటి రతనాల వీణ అని పేర్కొన్న వారెవరు? దాశరథి రంగాచార్యులు. హైదరాబాద్లో ముల్కీ ఉద్యమం సందర్భంగా పీడీ యాక్ట్ కింద అరెస్టైన శాసనసభ్యుడు ఎవరు? సయ్యద్ అఖ్తర్ హుస్సేన్. హైదరాబాద్ రాష్ట్రంలో ఎన్నికలను మొదటిసారిగా ఏ సంవత్సరంలో నిర్వహించారు? పంతొమ్మిది వందల యాభై రెండవ సంవత్సరంలో. ఆరుట్ల రామచంద్రారెడ్డి రచించిన గ్రంథం ఏది? తెలంగాణ పోరాట స్మృతులు. భారతీయ సైన్యాలు ఎవరి సారథ్యంలో బిరార్ నుంచి నిజాం రాజ్యంలోకి ప్రవేశించాయి? Major Shivdatt. City college కాల్పుల సంఘటనపై ఎవరి అధ్యక్షతన న్యాయ విచారణ సంఘం నియమించారు? Pingali Jaganmohan Reddy. Non Mulki go back ఉద్యమంలో చురుగ్గా పాల్గొన్న రామాచారి ఏ ప్రాంతానికి చెందినవారు? కర్ణాటక. ప్రజల మనిషి గ్రంథ రచయిత వట్టికోట ఆళ్వార్ స్వామి. జాయిన్ ఇండియా దినోత్సవాన్ని ఎప్పుడు నిర్వహించారు? పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు ఏడున. వరంగల్లో నిర్వహించిన విశాలాంధ్ర మహాసభను సమర్థించిన తెలంగాణ కవి కాళోజీ నారాయణరావు. కోటిలోని హైదరాబాద్ రెసిడెన్సీ భవనంపై జాతీయ జెండా ఎగరవేసింది ఎవరు? Padmaja Naidu. The colonisation policy of H E H Nizam of Hyderabad గ్రంథ రచయిత గోగినేని రంగనాయకులు. మా నిజాం రాజు జన్మజన్మల బూజు అని పేర్కొన్నది ఎవరు? దాశరథి రంగాచార్యులు. హైదరాబాద్ రాష్ట్ర అసెంబ్లీలో మొట్టమొదటి ప్రతిపక్ష నాయకుడు ఎవరు? విడి దేశ్ పాండే. రయ్యత్ పత్రిక సంపాదకుడు ఎవరు? Mandamula Narasingarao. Hyderabad state Congress H S C Telangana ప్రత్యేక రాష్ట్ర తీర్మానాన్ని ఎప్పుడు చేసింది? పంతొమ్మిది వందల యాభై నాలుగు జూన్ ఏడున. హైదరాబాద్ రాష్ట్ర కాంగ్రెస్ గ్రంథ రచయిత ఎవరు? కాశీనాథరావు వైద్య.
పోర్చుగీస్ వారి నుంచి గోవాను కొనుగోలు చేయడానికి ప్రయత్నించింది ఎవరు? లాయక్ అలీ. బూర్గుల రామకృష్ణారావు మంత్రివర్గంలో ఆంధ్ర ప్రాంతానికి చెందిన విబి రాజు ఏ శాఖకు మంత్రిగా పనిచేశారు? కార్మిక ప్రణాళిక శాఖకు. మరిన్ని అప్డేట్స్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్తో మీ ముందుంటాం. Thank you for watching.